మోషే ముఖము కాంతివంతంగా అయిపోయెను. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మోషే ఆ 10 ఆజ్ఞలను పట్టుకుని క్రిందకు వచ్చేటప్పటికి తన ముఖము కాంతివంతంగా అయిపోయింది, అందుకే ముసుగు వేసుకోవాల్సి వచ్చింది అని Bible చెప్తుంది. అయితే ఇది ఎక్కడ జరిగింది ఏంటి అని మనము నిర్గమకాండం 34వ అధ్యాయము 29వ వచనం కానీ చూసినట్లయితే, మోషే ముఖాముఖిగా దేవునితో మాట్లాడిన తర్వాత 2 పలకలు తీసుకుని క్రిందకు దిగుతూ ఉంటుండగా తన ముఖ చర్మము కాంతివంతంగా అయిపోయెను అని రాయబడినమాట. His skin, the skin of his face started emanating light. Original భాషలో కారా అన్నటువంటి మాట అక్కడ వాడారు. అంటే ముఖం యొక్క చర్మము కాంతిని, లైట్ని ప్రకాశించటం మొదలుపెట్టింది, అంటే షైన్ అవటం మొదలుపెట్టింది. ఇది చాలా విచిత్రంగా అనిపించింది నాకు. దేవుని బిడ్డలారా, మోషే దేవుని సన్నిధిలో గడిపాడు. ఎందుకు గడిపాడు అంటే 40 దినాలు ఉపవాసం ఉండి రాత్రుళ్ళు పగలు దేవుని దగ్గరే ఉండిపోయాడు. ఇంకా భోజనాలు లేవు. దేవునితోనే గడుపుతూ, దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తూ, మాట్లాడుతూ, దేవునితో సంభాషిస్తూ తన గడిపినటువంటి ఆ సమయంలో ఏమైందంటే, దేవుని దగ్గర నుండి ఆ మహిమ తన మీదకి వచ్చి ఆ మహిమ తనలోకి ప్రవేశించింది. ఎంత తీవ్రతగా ఆ మహిమ ఉందంటే, ఇప్పుడు ఆ మహిమ ఎప్పుడైతే మోషేలోకి చర్మము ద్వారా ప్రవేశించిందో, మోషే ఒక చంద్రుడిలాగా అయిపోయాడు. ఎక్కడికి వెళ్ళినా లోపల నుండి ఇప్పుడు ఆ మహిమను, ఆ వెలుగుని తన ముఖము ద్వారా ఇప్పుడు ఇతరులకి ఆ ప్రకాశింప చేయటం జరుగుతూ ఉంది. తనకు కావాలని ప్రకాశించాలని కాదు, ప్రకాశించకూడదని కాదు, ఒక లైట్ స్విచ్ లాగా ఆన్ చేసి ఆఫ్ చేసుకోవటానికి కాదు. But the glory of God begins to reflect from within him. తనలో, తన అంతరంగము నుండి దేవుని మహిమ అలాగా కనపరుచుకుంటూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దేవుని దగ్గర గడుపుతూ ఉంటే, ఒక వ్యక్తి దేవునితో సాన్నిధ్యంగా ఉంటే, ఒక వ్యక్తి లోక సంబంధమైనటువంటి విషయాల నుండి తనను తాను దూరపరుచుకుని ఊరికే అబద్ధాలు ఆడుకుంటూ, మోసాలు చేసుకుంటూ, దగాలు చేసుకుంటూ, వేషధారణ ఇవన్నీ కలిగి ఉంటే it's impossible, అవ్వదండి, అవ్వదు. కానీ దేవునితో నేను గడపాలి, దేవుడే నాకు కావాలి, దేవుని మాటలు నేను పాటిస్తాను అని ఏకాగ్రతతో దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి వ్యక్తి ముఖ చర్మము ప్రకాశించడం మొదలు పెడుతుంది. The glory of God will begin to emanate from them. వారు లోంచి దేవుని మహిమ ప్రకాశిస్తుంటుంది. దేవుని మహిమ ప్రకాశిస్తుంటే ఏమవుతుంది? మోషే మారిపోయినట్లు ఇతరులు కూడా నువ్వు వెళ్తే చాలు మారుతుంటారు. నువ్వు వెళితే చాలు, నువ్వు మాట్లాడితే చాలు, మాటలు చాలా ప్రభావితంగా ఉంటాయి. నువ్వు యథార్థంగా ఉండి ఆ మహిమను నువ్వు మోసుకు వెళ్ళే వ్యక్తిగా ఉంటావు. ఎక్కడికి వెళ్ళినా దేవుని మహిమను మోసుకు వెళ్తావు. ఎంత ఆశ్చర్యకరం కదా దేవుని బిడ్డ. ఈ చీకటి లోకంలోకి ఏం కావాలో తెలుసా? నీలాంటి నాలాంటి వ్యక్తులు కావాలి. దేవుని మహిమను మోసుకు వెళ్తూ we should be a carriers of his glory. ఆయన మహిమను మోసుకు వెళ్ళేవారుగా, ప్రతిబింబించేవారుగా, ప్రకాశింపచేసేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మోషేకి ఇచ్చినటువంటి అనుభవం మనము కూడా కలుగుందాం కాక. పరిశుద్ధ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ చీకటి లోకంలో అగాధ చీకటి నాయన మనుషుల్ని లోకాన్ని కమ్మి ఉంటుండగా రండి ప్రభ, మీ మహిమను మా మీద ప్రకాశింపచేయండి. మేము ఈ మహిమను తీసుకువెళ్ళి ప్రభ మోసుకు వెళ్ళినటువంటి వారంగా ఇతరుల మీద ఈ వెలుగును ప్రకాశింపచేస్తే వారు వెలుగు బిడ్డలుగా అవుదురుగాక. మీ కొరకు ఆయుత్తపరచుకోండి, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.